శుభమస్తు షాపింగ్ మాల్ వారు వినియోగదారులకు భలే పండుగలు భలే భలే బహుమతులు ఆఫర్ను ప్రకటించి ప్రతిరోజు బహుమతులు అందజేస్తున్నారు. Tirupati వివి మహల్ రోడ్డులోని శుభమస్తు షాపింగ్ మాల్ వారు క్రిస్మస్, న్యూ ఇయర్ మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా శుభమస్తు షాపింగ్ మాల్ వారు భలే పండుగలు భలే భలే బహుమతులు ఆఫర్లో భాగంగా మూడవ రోజు సోమవారం మధ్యాహ్నం మూడవ స్కూటర్ బంపర్ డ్రాను 8వ తారీఖు కూపన్లను తీశారు. ఈ డ్రా ద్వారా గెలుపొందిన కూపన్ నెంబర్ 8/12-0004780 నెంబరు గల కస్టమర్ Tirupati వాస్తవ్యులు లోకేశ్వర్కి ఎలక్ట్రికల్ స్కూటర్ను బహుమతిగా అందజేయడం జరుగుతుంది. కాగా ఈ డ్రాకు ఆత్మీయ అతిథిగా Shri Sai Sudha multi super speciality hospitals managing director doctor Sudharani పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సుధారాణి మాట్లాడుతూ Tirupati పవిత్ర పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేసిన శుభమస్తు షాపింగ్ మాల్ సామాన్య మధ్యతరగతి వారి మన్ననలు అందుకుంటూ అచిరకాలంలోనే నంబర్ 1 షాపింగ్ మాల్గా అవతరించిందని తెలిపారు. వీరు ఈ లక్కీ డ్రా స్కీమ్లో 40 ఎలక్ట్రికల్ స్కూటర్లు, 2 పెద్ద కార్లు ఖాతాదారుల కోసం ఏర్పాటు చేశారు. ఇటువంటి లక్కీ డ్రాలే కాకుండా అన్ని విభాగాల్లో 1+1 మరియు 1+2 ఆఫర్లు షాపింగ్ మాల్ వారు ఏర్పాటు చేశారని తెలియజేశారు. కాబట్టి శుభమస్తు షాపింగ్ మాల్ ఖాతాదారులందరూ ఈ సంక్రాంతి ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో షాపింగ్ మాల్ మేనేజర్ మునిశంకర్, వెంకటేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
First of all Shubhamastu shopping mall యాజమాన్యం రవికుమార్ గారికి, శ్రీనివాసులు గారికి నా కృతజ్ఞతలు. నన్ను ఈరోజు వారి లక్కీ డ్రాలో inviting me as a guest, I'm really thankful sir. So అలాగే ఈరోజు ఈ స్కీమ్ భలే పండుగలు భలే మహమ్మతులు భలే బహుమతులు 40 days from December 6వ తేదీ నుంచి జనవరి 15 వరకు జరిగే ఈ స్కీమ్లో మెయిన్గా వాళ్ళకు రెగ్యులర్గా ఉండే కస్టమర్స్ కోసం చాలా పెద్ద మనసుతో వాళ్ళకు వస్తున్న ప్రాఫిట్స్ని షేర్ చేసుకునే ఈ attitude really it's very appreciable అండి. అలాగే ఈరోజు లక్కీ డ్రాలో విన్నర్ లోకేశ్వర్ గారని Tirupati, ఆవిడ she is a house wife. ఆ మేడంను కూడా అడిగాము, so what about her feelings అని. అక్కడ బాగా మాకు కొన్ని ఆఫర్స్ ఎక్కువ ఇస్తుంటారని, అందుకే మేము రెగ్యులర్గా కూడా షాపింగ్ చేస్తుంటామని she also felt very happy. So ఈ విధంగా ఎంకరేజ్ చేస్తున్నందుకు ఎస్పెషలీ 40 ఎలక్ట్రికల్ స్కూటర్స్ ఎవ్రీడే ఒక్కొక్క స్కూటర్ ఇస్తున్నారు వాళ్ళ కస్టమర్స్కి. And end of the draw వచ్చి 2 పెద్ద కార్లు కూడా బహుమతులుగా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఒక మంచి సాంప్రదాయం సార్. సో ఎస్పెషలీ నేను వింటుండేది ఏమంటే శుభమస్తు గురించి ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంది రీజనబుల్ రేట్స్తో. సో ఎక్కువ మంది కూడా వాళ్ళ అఫోర్డబుల్ ప్రైజెస్తో ఉండడం, రెండోది ఇక్కడ ఉండే స్టాఫ్ చాలా రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి వాళ్ళు చూపించే హాస్పిటాలిటీ కూడా చాలా మంచి మార్క్స్ వస్తున్నాయి. So I wish them all the best. ప్రతి సంవత్సరం ఇలాగే మీరు మరిన్ని బహుమతులు అందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాం. Thank you all the media సోదరులందరికీ నా నమస్కారం. Thank you very much. Thank you.
అలాగే శుభమస్తు ఖాతాదారులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. శుభమస్తు షాపింగ్ మాల్ ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం మీ ఆదరాభిమానాలు, మీ చల్లని చూపులు, మీ చల్లని ఆశీస్సులు మా యందు ఉండడం వల్లే. కాబట్టి ఈ సంక్రాంతికి స్పెషల్గా స్పెషల్ స్కీమ్స్ పెట్టడం జరిగిందండి. లక్కీ డ్రా స్కీమ్స్ పెట్టడం జరిగింది. 40 రోజులు 40 ఎలక్ట్రికల్ బైకులు, 2 పెద్ద పండుగలు, 2 పెద్ద కార్లు అనే స్కీమ్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ స్కీమ్లో భాగంగా 6వ తారీఖు నుంచి, డిసెంబర్ 6వ తారీఖు నుంచి జనవరి 15వ తారీఖు వరకు రోజుకొక ఎలక్ట్రికల్ డ్రా తీయడం జరుగుతుంది. ఆ ఎలక్ట్రికల్ డ్రాలో భాగంగా ఈరోజు మూడో డ్రా తీయడం జరిగింది. మూడవ డ్రాలో లోకేశ్వరి అనే Tirupati వాస్తవ్యులకు ఈరోజు ఎలక్ట్రికల్ బైకు కూపన్ నంబర్ 4780 నంబర్కి తగలడం జరిగింది. వాళ్ళకి హార్దిక కృతజ్ఞతలు, అలాగే ధన్యవాదాలు తెలుపుకున్నాం. వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ శుభమస్తు రానున్న రోజుల్లో జరుపుతుంది. వాటన్నిటిలో కూడా ఖాతాదారులందరూ పాల్గొని విజేతలుగా నిలవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.